నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
అప్పులు అనేది సర్వసాధారణమే ప్రతి ఒక్కరికి. సుబ్బరామిరెడ్డి గారికి అప్పులు ఉన్నాయి, అపర కుబేరులకి అప్పులు ఉన్నాయి, భారత మించిన వాళ్ళు ఎవరు ఉంటారు.
భారతదేశానికి అప్పులు ఉన్నాయి,
సో రాష్ట్రాలకి ఉన్నాయి, మనుషులకి ఉన్నాయి, ప్రతి జీవికి అప్పు ఉంటుంది. అప్పు ఉంది కాబట్టే భూమి మీద ఉంది అని అనుకోవచ్చు. అయితే ఆ ఈ డబ్బుల పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా నిత్య దైనందిన జీవితంలో ఏదో మనం పొరపాట్లు చేస్తున్నాం. అంటే అందరికీ నూటికి నూరు పర్సెంట్ మందికి లేదు కదా, ఏదో కొంతమంది బాగానే ఉన్నారు, అప్పులు అవి లేకుండా ప్రశాంతంగా ఓ పది రూపాయలు వచ్చిందంటే పది రూపాయలతో హ్యాపీగా ఉన్నారు. అట్లాంటి ప్రశాంతవంతమైన జీవితమే కావాలి అనుకునే వాళ్ళ కోసం మీరు చెప్పేది ఏదైనా ఉందా సార్, మన ప్రేక్షకులకు ఉపయోగపడే విధంగా?
సింగిల్ లైన్ స్టేట్మెంట్ ఏంటంటే, మంగళవారం నాడు అప్పు ఇవ్వకండి, మంగళవారం నాడు అప్పు చేయకండి. సింగిల్ లైన్ స్టేట్మెంట్ ఇది.
ఏమిటంత పవర్ మంగళవారానికి?
ఖచ్చితంగా మంగళవారం అంతే. మంగళవారం అంటే కుజుడికి సంబంధించిన వారం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. మంగళవారాన్ని భౌమవారం అంటారు. అంటే మంగళవారం కుజుడికి సంబంధించిన వారం. ఈ కుజ భగవానుడు మన జీవితంలో అన్ని రకాల శుభకార్యాల్లోనూ ఆయన అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. మనకి పెళ్ళి అవ్వాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, మనకి సత్సంతానం కలగాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, మనం ఇల్లు భూములు కొనాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, డబ్బు సంపద కావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, అన్యోన్యంగా ఉంటా ఉండాలంటే ఆయన అనుగ్రహంగా ఉండాలి.
బ్లడ్ బ్లడ్ రిలేటెడ్ కూడా, బ్లడ్ బాగుండాలంటే
బ్లడ్ రిలేటెడ్ బ్లడ్ రిలేషన్ బాగుండాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి.
ఎన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి సార్?
అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి. అలాంటి స్వామి ఆయనకి కొన్ని నచ్చని విషయాలు ఉంటాయి. ఆయనకి నచ్చని విషయాలు ఏంటంటే, అప్పులు ఎగ్గొడితే ఆయనకి నచ్చదు.
ఓ ఐపీలు పెట్టేవాళ్ళు అయితే ఉంటుంది గట్టిగా ఆయన పనిష్మెంట్.
ఆయన ఆయన ఆగ్రహానికి గురవుతారా గ్యారంటీగా, ఇంకా అప్పుల్లో కూరిపోతారు.
ఓకే,
అప్పులు ఎగ్గొడితే ఆయనకి నచ్చదు, అప్పులు తీరుస్తుంటే ఆయనకి ఇష్టం. మీకు వంద కోట్ల అప్పు ఉంటే ఆ రోజు పదివేలు తీర్చండి, తీరిస్తే ఆయనకి ఇష్టం.
రైట్.
ఎగ్గొట్టినా లేదా ఎవరికన్నా స్కిప్ ఇచ్చినా, అంటే లేవు అని చెప్పినా, నేను ఇవ్వలేనని చెప్పినా, నేను ఇవ్వను అని చెప్పినా, వీడు బలవంతుడై చాలామంది అంటుంటారు, నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావు చేసుకోపోను,
ఎగ్జాక్ట్లీ. అప్పు తీసుకున్నప్పుడు ఎంత నమ్రతతో అలా ఉంటారు, రివర్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ శత్రువుగా భావిస్తారు. మీరు అన్నట్టుగా ఇట్లా బెదిరింపులు, ఏం ఎవరితో చెప్పుకుంటావు చెప్పు.
బెదిరింపులే, ఎవరితో చెప్పుకుంటావు చెప్పు, ఎవరితో చెప్తాడు వాడు? దీనుణ్ణి ప్రహ్లాదుడిని ఎవరు కాపాడతాడు? నరసింహస్వామి వస్తాడు.
అప్పుడు కానీ సినిమా కనపడదు.
నీకు దీనుణ్ణి ఎవరు కాపాడతారు? భగవంతుడు కాపాడు. నువ్వు ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటే వాడు చెప్పుకునేవాడికి చెప్పుకుంటాడు. వాడు వచ్చిన రోజు నువ్వు అనేది నువ్వు యాతపాతాళంలో ఉంటావు తప్ప నువ్వు భూమి మీద ఉండవు.
ఎగ్జాక్ట్.
కనుక కుజుడికి అప్పులు ఎగ్గొట్టడం అంటే నచ్చదు, అబద్ధాలు ఆడడం అంటే నచ్చదు, అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోతే నచ్చదు, అన్నదమ్ముల్ని ప్రేమగా చూడకపోతే నచ్చదు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే నచ్చదు. ఇలాంటి విషయాలు ఉన్నాయి. అంటే ఒక ఇంటికి ఐశ్వర్యం కలిసి రావాలన్నా, భూములు ఇళ్ళు నిలబడాలన్నా ఆ ఇంటికి కుజ భగవానుడు అనుగ్రహం కావాలి ఆ యజమానికి. సో ఆయనకి నచ్చదు. కాబట్టి మంగళవారం నాడు అప్పు చేయకూడదు, ఇవ్వకూడదు. మంగళవారం నాడు ఇచ్చిన అప్పు జీవితంలో తీరదు. మంగళవారం నాడు చేసిన అప్పు జీవితంలో తీరదు,
జీవితంలో తీరు మారుగోరుతుంది అంటారు కదా, మళ్ళీ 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 చేయటము.
మళ్ళీ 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 చేయాల్సి వస్తుంది. అంటే అది ఆ అప్పు జీవితంలో తీరదు. అంటే మీరు వడ్డీ కట్టుకుంటూనే ఉంటారు.
మనం ఒకవేళ ఎవరికైనా ఇచ్చినా కూడా ఇంతే, మళ్ళీ మళ్ళీ ఇవ్వటమే.
మనం ఎవరికన్నా ఇచ్చినా కూడా అంతే, అది రాదు. మీరు అడుగుతూ ఉండాలి, అది రాదు.
సరే,
కనుక మంగళవారం నాడు అప్పు చేయకూడదు, అప్పు ఇవ్వకూడదు, అబద్ధాలు ఆడకూడదు, లేవని చెప్పకూడదు, ఫోన్ ఎత్తకుండా ఉండకూడదు, అప్పులు వాళ్ళకి ఫోన్ ఎత్తకుండా ఉండకూడదు, అప్పులు వాళ్ళకి లేనని చెప్పకూడదు, అప్పులు వాళ్ళకి ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి
అప్పు చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాలి, మనకి ఈ అప్పు అవసరమా? ఒకవేళ ఆరోగ్యపరమో లేకపోతే చదువులకో that is different కదా సార్. ఇంకా వడ్డీల గురించి కూడా ఒకసారి చెప్పండి సార్. మరి వడ్డీలు అధిక మొత్తంలో వడ్డీలు తీసుకోవటం కూడా మనం చూస్తుంటాం. అంటే ఏ ఐదు రూపాయలు దానికి మించి పది రూపాయలు తీసుకునేది కూడా ఎట్లాంటి కట్టి గుడిపే పరిస్థితి ఉంటుంది అని అనుకోవచ్చా?
గ్యారంటీగా ఉంటుంది. అలాంటి అంటే వాడి కర్మ ప్రకారం అది జరుగుతుంది. కానీ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలకి అప్పులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవసరానికి తీసేసుకొని తర్వాత సంగతి తర్వాతలే, ఇస్తే ఇచ్చాం లేకపోతే లేదు, లేకపోతే ఎగ్గొట్టామనో ఇలాంటి విషయాలన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి
ఆ వడ్డీ తీసుకునే వాడికి ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుంది అది కూడా ఒకసారి చెప్పండి.
వడ్డీ తీసుకునేవాడు ఎదుటివాడిని పీడించిన ఇది ఉంటుంది.
అది ఊరికే పోదుగా.
అది పోదు పోదు, ఏది ఊరికే పోదు, ఏది ఊరికే పోదు. హండ్రెడ్ పర్సెంట్ దాని ఫలితం అనుభవించాల్సింది. కాబట్టి ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే ఒక సామాన్య మానవుడి తరఫున మాట్లాడుతున్నాను.
ఏదో అవసరమై అప్పు చేయాలనుకుంటాడు, మంగళవారం నాడు చేయకండి.
రైట్.
లేదా నీకన్నా చిన్నవాడు ఎవరన్నా వచ్చి ఆ రోజు అవసరం అనుకుంటే నువ్వు ఇవ్వాలనుకుంటే ఇది తిరిగి రాకపోయినా నాకు పర్వాలేదు అనుకున్న అమౌంట్ ఇవ్వు.
యా, అంటే ఇప్పుడు ఏదో వాళ్ళు
వాడు లక్ష రూపాయలు అడిగాడు, వాడు లక్ష రూపాయలు అడిగాడు, నువ్వు నేను పదివేలు ఇస్తాను, నువ్వు మళ్ళీ నాకు ఉన్నప్పుడు ఇవ్వు పర్వాలేదు, నీ మనసులో నువ్వు అనుకో వాడు ఇవ్వకపోయినా పర్లేదు, నేను నాకు స ఎప్పుడో గతంలో సహాయం చేశాడు కాబట్టి ఈ సహాయం ఉంచుకోమని చేసేయండి అంతే. కానీ అప్పుగా ఇవాళ ఎప్పుడు ఇస్తావు, ఎంత వడ్డీ ఇస్తావు అని ఇలా అడిగి మంగళవారం నాడు ఇస్తే ఆ అప్పు అది తిరిగి రాదు, ఆ వడ్డీ కూడా రాదు. ఏంటి ఎందుకంటే ఆ భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి, ఆయన అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. ఆయనకి అప్పులు తీరిస్తే ఇష్టం.
రైట్.
అందుకని గుర్తు పెట్టుకొని మంగళ ఎవరికైతే బాగా అప్పులు ఎక్కువగా ఉంటాయో వాళ్ళందరూ కూడా మంగళవారం నాడు మీ చేతనైనంతలో మీకు తీరిస్తే మీకు ఎంతో కొంత ఎంతో కొంత మీకు ఇప్పుడు చాలామంది అప్పు అంటే పర్సనల్గా వ్యక్తులకే కాదు, ఇవాళ రేపు అప్పు అనేది ఆన్లైన్లో కూడా క్రెడిట్ కార్డ్స్ రూపంలో గోల్డ్ లోన్ అవ్వచ్చు, లేదా ఇతర పర్సనల్ లోన్స్ అవ్వచ్చు, కార్ లోన్స్ అవ్వచ్చు, హోమ్ లోన్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషనల్ లోన్స్ అవ్వచ్చు, ఏవైనా సరే వీలు వీలుంటే ఏదైనా సరే అప్పు మీరు ఇవ్వాలనుకునే వాళ్ళకి ఇస్తే ఆ భగవానుడు కుజ భగవానుడు అనుగ్రహం లభిస్తుంది.
తీర్చేయడం, గోల్డ్ లోన్ అవ్వచ్చు, అవి కూడా తీర్చొచ్చా? Right.
మీరు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా మీరు మీరు చూడండి చాలామందికి అప్పుల వాళ్ళ ఫోన్లు మంగళవారం నాడే వస్తాయి. అది మిమ్మల్ని అడిగేవాళ్ళు కానీ, లేకపోతే మేము అప్పు కోసం కానీ, లేకపోతే మీరు ఇవ్వాల్సిన వాళ్ళు నా డబ్బులు ఎప్పుడు ఇస్తామని కానీ తరచుగా మంగళవారమే వస్తుంటాయి. అందుకని మంగళవారం నాడు అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకుండా ఉండటం, వీలుంటే అప్పు తీర్చడం వల్ల తొందరగా రుణ విముక్తులవుతారు.
Right.
రుణాలు చేయకుండా ముందుకెళ్ళాలి.
Right.
ఉన్నంతలో ఉన్నతంగా బతకాలంటే అప్పులు లేకుండా, లోన్స్ లేకుండా జీవించడం అనేది ఉత్తమమైన మార్గము.
Right sir. గణపతికి కూడా మీరు పూర్వం ఒకసారి చెప్పినట్టున్నారు సార్, రుణం తీరిపోవటం కోసం ఎట్లా తర్పణం ఇవ్వచ్చు అనేది ఒక్కసారి చెప్తారా?
శ్రీ గణేశ రుణం చింది, శ్రీ గణేశ రుణం చింది, శ్రీ గణేశ రుణం చింది అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా కొంత సమయం, మీకు కుదిరినంత సమయం పది నిమిషాలు అరగంట సేపు దీన్ని జపం చేసుకోవడం. మంగళవారం నాడు ఎక్కువగా ఒక గంటకి తగ్గకుండా మంగళవారం నాడు శ్రీ గణేశ రుణం చింది అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా అప్పులు తొందరగా తీరి రుణ విముక్తులు అవుతారు.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. రుణ విముక్తి అనేది ఖచ్చితంగా అవ్వాలి, ప్రశాంతవంతమైన జీవితాన్ని.